డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మధిరలోని క్యాంపు కార్యాలయంలో వివిధ శాఖల అధికారులతో సమీక్ష నిర్వహించారు. జిల్లా కలెక్టర్ గౌతమ్, వివిధ శాఖల అధికారులు కార్యక్రమంలో పాల్గొన్నారు. మధిర నియోజకవర్గంలో అభివృద్ధి పనుల పురోగతిపై చర్చించారు. మధిర మున్సిపల్ పరిధిలో టెండర్ ప్రక్రియ పూర్తయి పురోగతిలో ఉన్న పనుల పూర్తిపై దృష్టి పెట్టాలని అధికారులకు సూచించారు. వీధి వ్యాపారుల సమస్యలు పరిష్కరించాలని, ట్యాంక్ బండ్పై రోడ్డు వెడల్పుకు చర్యలు తీసుకోవాలని అన్నారు. మధిర చుట్టూ ఉన్న రోడ్లను కలుపుతూ ఔటర్ రింగ్ రోడ్ ఏర్పాటుకు ప్రతిపాదనలు సిద్ధం చేయాలని ఆదేశించారు. బీటీ రోడ్ల అభివృద్ధిపై ప్రతిపాదనలు సమర్పించాలన్నారు. విద్యార్థులు లేక మూతబడ్డ పాఠశాలల భవనాల్ని రెసిడెన్షియల్ స్కూళ్లకు కేటాయించాలన్నారు. కట్టలేరు పనులపై అధికారుల్ని ఆరా తీశారు. త్వరితగతిన పనులు పూర్తి చేసేలా చర్యలు తీసుకోవాలన్నారు. జాలిముడి పనులు అసంపూర్తిగానే ఉన్నాయని, రెండో దశ పనులకు సర్వే ప్రక్రియ చేపట్టాలని ఆదేశించారు డిప్యూటీ సీఎం. జాలిముడి కుడి ఎడమ కాల్వల ఆధునీకరణ చేయాలన్నారు. అనంతరం ముప్పై నాలుగు కోట్లతో కొత్తగా నిర్మిస్తున్న వంద పడకల ప్రభుత్వాసుపత్రి భవన నిర్మాణాన్ని పరిశీలించి అధికారులకు సూచనలు చేశారు తెలంగాణ డిప్యూటీ సీఎం.